హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంక ఈ వ్లాగ్ వచ్చేసి అయితే మంగళవారం రోజుదండి. ఇంకా మంగళవారం మంగళగౌరి పూజ అయితే చివరి వారం కదా, నేనైతే ఈ విధంగా చేసుకున్నా, మీతోటైతే షేర్ చేస్తున్నానండి. ఇంకా మనం 3 వారాలు చేసినాం కదా, ఇంకా చేయాలి ఇంకొక వారం కూడా అనుకున్నా, కానీ చాలా ఫీవర్ ఇంకా జలుబు అసలు అసలు చేయనేమో అనుకున్నా, కానీ లేట్ అయినా సరే కొంచెం నెమ్మదిగానే చేసుకుంటానని ఇంకా ఆ రోజైతే నేనైతే లేట్గానే స్టార్ట్ చేసిండండి. 11:30 అట్లా అయిపోయింది టైం కూడా. పూజ అయిపోయే వరకు కూడా 2:30 అట్లా అయిందండి. అసలు జలుబు ఎక్కువ ఉండట్ల నాకు వాయిస్ ఓవర్ కూడా రావడానికి లేదని నేను ఇంకా నిన్న కూడా చెప్పలేదండి. ఇంకా లేట్ అయినా ఈరోజు అయితే వీడియో పెడదామని పెడుతున్నానండి. ఇంకా మనం ఏ పూజలైనా ఏ పండగలు చేసుకుని ఇంటి ముందు అయితే ఇట్లా నిండుగా ముగ్గులతోటి అయితే అలంకరణలు అయితే చేసుకోవాలి. ఇంకా తులసి అమ్మ అయితే ఇట్లా బృందావనంలో ఉన్నట్లయితే చెట్ల మధ్యలో అయితే తులసి అమ్మ అయితే నిండుగా కనిపిస్తుందండి. కలర్స్ వేయడానికి కూడా అసలు నాకు వీలు అవ్వట్లేదు. ఇంక ఈరోజు అయితే పద్మ ముగ్గు అయితే వేసుకున్నానండి. నేను ఈ రోజే కాదు ఏ రోజైనా ఇంకా పద్మ ముగ్గు అనేది వేస్తానండి ఇంటి ముందు. ఇంక ఈరోజు అయితే నిత్య పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా కామాక్షమ్మ దీపం కూడా వెలిగించుకున్న. ప్రతి మంగళవారం శుక్రవారం అయితే మార్చి అయితే వెలిగిస్తూనే ఉంటానండి. ఇంక ఈరోజు అయితే మన దీపమ్మకి కొబ్బరికాయ అయితే కొట్టేసిందండి. ఇంకా అన్ని అమ్మవార్లకు అయ్యవార్లకు అందరికైతే కొబ్బరికాయలు కొట్టేసుడు అయితే అయిపోయిందండి. ఇంకా శుక్రవారం మళ్ళీ లక్ష్మీదేవికి ఒకటైతే కొట్టేస్తా. నేను శ్రావణ మాసంలో ఎన్ని శుక్రవారాలు వస్తే అన్నీ అయితే కంపల్సరీగా కొడుతూనే ఉంటానండి. ఇట్లనైతే నిత్య పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాం. మనం ఇంక ఇంట్లో ఏ పూజలు చేసుకున్నా నిత్య పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాకనే మనం పూజలు అయితే చేసుకోవాలండి. ఇంకా నిత్య పూజ తులసమ్మ దగ్గర ఈశాన్యంలో దీపం అయితే వెలిగించిన, ఇంకా ఇంట్లో అన్ని పూజలు కంప్లీట్ చేసుకున్నాకనే మనం చేసుకునే పూజ అయితే చేయాలండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా ఇట్లా నిండుగా పూలతోటి అలంకరణ అయితే చేసుకున్నాం. ఈరోజు శనగలును బెల్లం అయితే పెట్టిండండి నిత్య దీపారాధన కూడా. ఇంకా మనం ముందు ఏ పూజ చేసుకున్నా భర్త దగ్గరనైతే ఆశీర్వాదం అనేది తీసుకోవాలండి. నేను ఈరోజు ఇంకా కొంచెం పనిలో ఉండి మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఆశీర్వాదం తీసుకోలే. ఇంకా నేను మొత్తం అంతా రెడీ అయినాక అయ్యో ఆశీర్వాదం తీసుకోలే ఇలా అనే టైంలో మా ఆయన అయితే అనుకోకుండా మళ్ళీ ఇంటికైతే వచ్చేసిరండి. అసలు పిలిచినట్టే వచ్చిరని నాకైతే సంతోషం అనిపించింది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్న అమ్మవారిని ఇంకా అలంకరణ చేసి పూలమాలలతోటైతే నిండుగా అలంకరణ చేసి ముందైతే పసుపు గౌరమ్మ అయితే చేసుకున్నానండి. ఈరోజు అయితే మొత్తం ఇట్లా తమలపాకుల మధ్యలో అమ్మవారిని అయితే కూర్చోబెట్టి ఇంకా గాజులతోటైతే నిండుగా ఇట్లా అలంకరణ చేసుకున్నా.
అమ్మవారికి అయితే రెడ్ గాజులు, గ్రీన్ గాజులు అంటే చాలా ఇష్టం కదా. ఇంకా అమ్మవారికి మంగళగౌరీ దేవి అంటే రెడ్ కలర్గా ఇష్టపడతారు. అందుకోసమే నేనైతే ఇక్కడ రెడ్ గాజులను అయితే గౌరీదేవికి వేసుకొని ఇంకా చుట్టూ అయితే ఇట్లా పూలతోటి అయితే అలంకరణ చేసుకున్నా. ఇంకా అమ్మవారికి ఒక్కొక్క వారం అయితే ఒక్కొక్కలాగానైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా శ్రావణ మాసంలో అయితే 4 వారాలు పడుడు అసలు వీలవ్వదు, సాధ్యం కాదు. కానీ ఇంకా కొన్నిసార్లు అట్లా అవుతుందండి 4 వారాలు. ఇంకా నాకైతే 4 వారాలు అయితే ఇంకా వీలు చేసుకొని అయితే మెల్లగానైతే చేస్తున్నా ఈరోజు. ఇంకెవరైనా హెల్ప్ చేయడానికి ఉంటే కొంచెం నాకు తొందరగా అయ్యేది, కానీ ఇంక ఈ వారం ఎవ్వరికి వీలు కాలేదండి నేను పిలిచినా కానీ. ఇంకా అందుకే నేనే ఒక్కదాన్ని అయ్యేప్పటికీ ఇంకా టైం కూడా ఎక్కువ తీసుకున్నా. కొంచెం నెమ్మదిగా చేసుకుంటూ ప్రసాదాలు కూడా ఒకటి సేమియా సీర వేసిందండి. ఇంకా పులిహోర, శనగలు, ఇంకా వడపప్పు, పానకం 5 రకాలు వేసిండండి. ఇక్కడనైతే మొత్తం ఇట్లనైతే అలంకరణ చేసుకున్నాం. దీపారాధన చేయడానికి ఇంకా ఆయిల్ పోసి అయితే పెట్టేసుకున్నానండి. అమ్మవారికి ఇట్లా మందార పూలు ఈరోజు అయితే ఇంకా డబల్ మల్లెలతోటి అయితే ఇంకా మల్లెపూల మాల అండి. లక్ష్మీదేవికి అయితే ఇట్లా నిండుగా చామంతి పూలను అయితే అలంకరణ చేసి ఇంకా చుట్టూ గులాబీ పూలతోటి అయితే అలంకరణ చేసిందండి. ఇంకా అమ్మవార్లకి ఎంత అలంకరణ చేస్తే అంతగానైతే ఇష్టం అండి. ఇంకా మంగళగౌరీదేవి, గౌరీదేవికి ఇంకా పసుపు కొమ్ములు కానీ పసుపు మాల ఇట్లా పసుపు కొమ్ములతోటి మాల ఇట్లా వేస్తేనైతే బాగా ఇష్టం అండి. ఇక్కడనైతే ఇంకా దీపారాధన అయితే చేస్తున్నానండి. అగరబత్తితో కానీ ఏకహారతితో కానీ దీపారాధన చేసుకోవాలి. నేను ఇక్కడనైతే అగరబత్తితో అయితే వెలిగించుకున్న దీపాలని. దీపాలు వెలిగించిన తర్వాత ఇంకా కుంకుమ బొట్లతో అయితే అలంకరణ చేసుకొని పూలతోటి కూడా అలంకరణ చేయాలండి. అప్పుడే మనం దీపం వెలిగించినందుకు పుణ్యం అనేది ఉంటుంది. కుంకుమ బొట్లతోటి ఇట్లనైతే అలంకరణ చేసుకోవాలి. ఈ పూజ అనేది ఇంకా ఆనవాయితీ ఉండాలని ఏం లేదండి. మనము గౌరీదేవికి మనం ఏ పూజ చేయించినా ముందైతే గౌరీ పూజ అయితే చేపిస్తారండి. పెళ్ళిళ్ళ నుండే మనకి ఇది స్టార్ట్ అవుతుంది. అందుకోసమే ఈ పూజలు అనేటివి మనకు ఆనవాయితీ లేదు అని ఎప్పుడు అనుకోవద్దండి. మనం ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుందండి ఇంట్లో కూడా. ఇక్కడనైతే సంకల్పం చేసుకుంటున్నానండి. మనం ఏ పూజ చేసుకున్నా ముందు సంకల్పం చెప్పుకొని మనం దేనికోసం చేస్తున్నాం అది చెప్పుకొని మన గోత్రనామాలు, ఇంట్లో పేర్లు, పిల్లల పేర్లు అందరి చెప్పుకున్న తర్వాత ఇక్కడనైతే కలశ పూజ అయితే చేసుకున్నానండి. కలశ పూజ చేసి మనం ఇంట్లో మనం చేసిన పూజ సామాగ్రి మీద మన మీద అన్నిటి మీదనైతే నీళ్లు చల్లుకొని ఇట్లా శుద్ధి చేసుకోవాలి. ఇంకా తర్వాతనైతే నేను గణపతి పూజ చేస్తున్నానండి. గణపతికి ఇంకా పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఒక పువ్వు, ఎర్ర పుష్పం అంటే ఇష్టం అండి గణపతికి. ఒక పువ్వు వేసి ఒక 21 సార్లు అయితే ఓం గం గణపతి నమః అంటూ అయితే చేసుకొని తర్వాత ఒక బనానా అయితే నైవేద్యం పెట్టినండి. ఇంకా తర్వాత గౌరీదేవికి, లక్ష్మీదేవికి, ఇంకా అమ్మవారికి కూడా మొత్తం ఇట్లా కలశ పూజ అయితే చేసుకున్న తర్వాత నీళ్లు చల్లేసి తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ వేసుకొని ఇక్కడనైతే పూజ శివుని అయితే ముందు చదువుకోవాలండి. శివ అష్టోత్తరము, దొంగ పూజ అని ఉంటుంది కదా శివ అమ్మవారిది, అవన్నీ చదువుకున్న తర్వాతనే ఇంకా అమ్మవారికి అయితే అష్టోత్తరం చేసుకోవాలండి. ఇవన్నీ బుక్లోనే ఉంటాయండి, మనకి ఇవన్నీ తెలియాలని ఏం లేదు. బుక్లో చూస్తూ అయితే నేనైతే ఇట్లా చేసుకుంటూ ఉంటా. మనమైతే ముందు శివయ్యదైతే అష్టోత్తరం చేసుకోవాలండి. ఎందుకంటే ఏ అమ్మవారికైనా మనం ముందు పూజ చేసేటప్పుడు స్వామి వాళ్ళను ఇంకా మనం పూజ చేస్తేనే వారికైతే చాలా సంతోషం అవుతుంది. అందుకోసమే ముందైతే శివ అష్టోత్తరం తర్వాత ఇక్కడ నేనైతే గౌరీదేవిది అయితే అష్టోత్తరం చేసుకుంటున్నానండి. ఈరోజు ఇట్లా కొన్ని పసుపు కొమ్ములతోటి, ఇంకా గవ్వలతోటి, ఇంకా తామర గింజలతోటి, ఇంకా వక్కలతోటి ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైనవండి. అందుకోటి వాటితోటి అయితే 108 ఇంకా అష్టోత్తరాలు చదువుకుంటూ ఇట్లా ఇవన్నీ అయితే ఒక్కొక్కటి వేసుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్కటి వేసుకుంటూ ఇట్లనైతే పూజ చేసుకున్నానండి ఈరోజు. ఇంకా గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, వక్కలు ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలు, అమ్మవారికి ఇష్టమైనవి గౌరీదేవి కూడా. ఇంకా ఏవి చేసినా చేయకపోయినా పసుపు కొమ్ములతోటి చేస్తేనైతే ఇంకా చాలా సంతోషపడుతుంది అమ్మవారు. ఇక్కడనైతే నేను తామర గింజలతోటి చేస్తున్నానండి. తామర గింజలతోటి పూజ చేస్తేనైతే తామర పువ్వులతోటి అయితే చేసినట్టు పుణ్యం వస్తుందండి మనకి. ఇంకా అమ్మవారికి అయితే ఇంకా ఇట్లనైతే అక్షంతలు వేసుకుంటూ అయితే చదువుకుంటున్నానండి అష్టోత్తరం. ఇంకా తర్వాత మనం లక్ష్మీదేవి అష్టోత్తరం కూడా చదువుకున్నానండి అక్షంతలు వేసుకుంటూ అమ్మవారి దగ్గర.
ఇక్కడ నేను లక్ష్మీదేవి విగ్రహం కూడా పెట్టుకున్నా. వినాయకుడిని అయితే ముందు పూజ చేసుకోవాలండి మనం ఏ పూజ చేసుకున్నా. ఇంకా అమ్మవారి అష్టోత్తరాలు అయితే తర్వాత చేసుకొని ఇక్కడనైతే అష్టోత్తరం అయితే అయిపోయిందండి. అష్టోత్తరం అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే వాయనం ఇచ్చిండండి. 2 బ్లౌజ్ పీసులు, ఇంకా 2 అరటి పండ్లు, ఇంకా తాంబూలంలో ఆకు వక్క డబ్బులు పెట్టి అయితే పూలు అయితే పెట్టేసి అయితే మొత్తం ఇంకా అమ్మవారికి అయితే తాంబూలం ఇచ్చేసిండండి. ఇక్కడనైతే ఇంకా నేను అమ్మవారికి అయితే అష్టోత్తరం చేసుకొని తాంబూలం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి 11 సార్లు అయితే ఓ శ్రీమాత్రే నమః అంటూనైతే అక్షంతలు వేసి తర్వాత ఇంకా కుంకుమార్చన చేసుకుంటున్నానండి. అమ్మవారికి అయితే కుంకుమార్చన అంటే చాలా ఇష్టం అండి. అది కూడా ఒక 11 సార్లు శ్రీమాత్రే నమః అంటూ కుంకుమార్చన అయితే వేసిన. ఇంకా తర్వాతనైతే ఇట్లా నైవేద్యాలు అయితే పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసిందండి. ఇంకే పూజ చేసినా కూడా మనం ఇలానే చేసుకుంటూ ఉంటే మనకు కూడా అన్నీ ఇంట్లో మంచిగా అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది, నెగిటివ్ అనేది ఉండదండి, పాజిటివ్ ఉంటుంది. ఇంకా మనం ఎంత చేత కాకపోయి చేయలేమన్న టైంలో కూడా పూజ అంటే కంపల్సరిగా చేస్తామండి. నాకైతే ఆ ఎనర్జీ అయితే దేవుడి నుండే వచ్చింది అనుకుంటా నేనైతే. ఎందుకంటే అసలు లేవలేను, ఈరోజు పూజ ఎలా చేయాలా అని నేను మార్నింగ్ అనుకున్నా, కానీ ఎలాగైనా చేసుకోవాలి, ఒక వారం అయితే అయిపోతుంది కదా, మళ్ళీ ఇంకా వీక్ కూడా పడదు కదా, 4 వారాలని నేను అనుకున్నా కదా అని అనుకునేసి అయితే చేసుకున్నానండి. ఇంకా దేవత దయ వల్ల, అమ్మవారి దయ వల్లనైతే నేనైతే ఇంకా చేసుకోగలిగానండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఇంకా పూజ అయితే ఇట్లా కంప్లీట్ చేసుకున్న, ఆరతి ఇచ్చేసి ఇంకా అమ్మవారికి అయితే నైవేద్యం చూపించి, ఇవంతే కదంబ పుష్పాలని మేము తీసుకొచ్చినాం కానీ ఇంకా ఇవి పూయలేదండి అసలు. మొన్న అంతా చెట్ల దగ్గరికి వెళ్ళినాం కానీ అసలు మొత్తం ఇంకా మొగ్గలుగానే ఉన్నాయి. ఇంకో 10 డేస్ 15 డేస్ వరకు అయితే మొత్తం పూలు వచ్చేస్తాయండి. ఇంకా అయినా సరే అవైనా ఒక 5 అయితే తీసుకొచ్చి పెట్టేసిండండి. ఎందుకంటే అమ్మవారికి కదంబ పూలు అంటే ఇష్టం కదా. ఇక్కడనైతే వాయనాలు రెడీ చేసి ఇంకా ముత్తైదువులను అయితే నలుగురిని అయితే పిలిచిన. 5 వాయనాలు అయితే ఒకటైతే అమ్మవారి దగ్గరనే పెట్టేసి ఇంకా నలుగురికి అయితే ప్రతి వారం అయితే ఇట్లనే వాయనం అయితే ఇస్తానండి. ఇంక ఈ వారం అయితే వీళ్ళకు కాళ్ళకు నిండుగానైతే పసుపు రాసి కుంకుమ గంధము ఇంకా మంగళసూత్రాలకైతే పసుపు అయితే పెట్టేసి ఆకు వక్క తాంబూలం ఇంకా అరటి పండ్లు అన్నీ పెట్టేసి అయితే ఇట్లనైతే వాయనం ఇచ్చుకుంటే చాలా మంచిదండి. మంగళగౌరి వ్రతానికైనా ఇంకా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతాలకైనా కూడా ఇట్లనైతే వాయనం ఇచ్చుకుంటే మనమైతే ఇంట్లోనైతే సంతోషంగా ఉంటామండి. నేనైతే ఇట్లనే చేసుకుంటూ ఉంటా.
వరలక్ష్మి శుక్రవారం కూడా ఇలానే ఇచ్చుకున్నానండి. అప్పుడైతే ఇంకా ఎక్కువ మందిని పిలిచి ఇచ్చేస్తాం, కానీ ఒక మంగళగౌరి వ్రతానికి అయితే నేనైతే నలుగురినే పిలిచి ఇచ్చేస్తానండి. ఇంకా లాస్ట్ వారం ఎక్కువ పిలుస్తాం అనుకున్నా కానీ ఇంకా నాకే అంత ఓపిక లేదులే అని ఇంకా మరి నలుగురినే పిలిచిండండి. ఇంకా ఒక్కట అయితే అమ్మవారికి ఇచ్చేస్తా ప్రతి వారం, తర్వాత నలుగురికి అయితే బయట వాళ్ళకి ఇచ్చేస్తానండి. ఇక్కడనైతే ఇంకొకరికి ఫస్ట్ ఇచ్చే వాళ్ళకైతే ఈమెకు దేవుడు వస్తుంది. అందుకోసం ఆమెకు ఎప్పుడైనా వాయనం అనేది ముందే ఇస్తామండి. ఇక్కడ ఇట్లనైతే ఇచ్చుకుంటూ ఉంటేనే మనకు కూడా ఇంట్లో సంతోషం అనేది అనిపిస్తుందండి. అనుకున్న కొన్ని కోరికలు నెరవేరాలన్నా, మన ఇంట్లో అంత పాజిటివ్ ఉండాలన్నా అప్పుడప్పుడు ఇట్లా పూజలు చేసుకుంటూ పసుపు కుంకుమలు అయితే ఎంత పంచుకుంటే అంత మంచిదండి. ఇంకా మనం నిండుగా కాళ్ళకు కూడా పసుపు రాయాలి వచ్చిన ముత్తైదులందరికీ. ఇంకా చిన్న పెద్ద అనేది ఉండదండి. ఇట్లా వాయనం ఇచ్చుట్లా అందరికి దండం పెట్టి ఇట్లా అందరి కాళ్ళకు పసుపు రాసి ఇంకా పసుపు కుంకుమలు పంచితే చాలా మంచిదండి. ఇక్కడనైతే వాయనం ఇచ్చిన తర్వాతనైతే ప్రసాదాలు కూడా ఇవ్వాలి. ప్రసాదాలు ఇచ్చి ఇంకా వాళ్ళ దగ్గరనైతే ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిదండి. ఇంకా ఆశీర్వాదం అనేది నేను ఇక్కడనే తీసుకుంటా అంటే వాళ్ళు ఇంకా అమ్మవారి ముందే మేము ఆశీర్వాదం ఇస్తామని ఇక్కడనైతే నన్ను అమ్మవారి ముందే కూర్చోమని అయితే ఇంకా వాళ్ళైతే ఆశీర్వాదం ఇచ్చిరండి. ఇంక ఇట్లాంటివే మంచిగా చేయాలి, సొంత ఇల్లు తొందరలో కట్టుకోవాలని నాకైతే దీవెనలు ఇచ్చారు. చాలా సంతోషం అనిపించిందండి. ఇంకా ఎంత ఉన్నా కూడా ఇట్లాంటి పూజలు చేసుకుంటే సంతోషం అనిపిస్తుంది. అసలు జ్వరం అనేది అది ఎక్కడ ఎగిరిపోయిందో కూడా నాకే అర్థం కాదండి ఇట్లా పూజ చేసుకుంటా ఉంటే. ఇంకా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. అసలు కదంబ పుష్పాలతోటి చేయాలనుకున్నా కానీ అసలు వీలు కాలేదండి. మొత్తం అసలు చెట్లన్నీ పోయి చూసినా కూడా అసలు ఎక్కడ మొగ్గల్లాగానే ఉన్నాయండి. ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొంచెం వాయిస్ బాగాలేదండి, సారీ అండి, ఏమనుకోకండి. ఈరోజు ఇంతే వ్లాగ్ అండి. Thank you.